ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే మీకు portable thermal printer అనమాట. చూడండి, సో ఇది ఏ ఫోర్ సైజ్ కూడా వస్తుందండి. ఇంక్లెస్ ప్రింటర్ ఇది. మనం మొబైల్ ఫోన్ ద్వారా కావచ్చు, మీకు ఆండ్రాయిడ్, ఐఓఎస్ ఏదైనా, మీకు విండోస్ ఏదైనా సరే మనం దీంట్లో పంపించామంటే చాలు. చూడండి, ఎటువంటి డాక్యుమెంట్స్ అయినా ఏ ఫోర్ సైజులో ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. అది ఆ సైజే అని కాదండి, వేరే ఏదైనా కూడా, అంటే మీకు సైజ్ అంటే మూడు రకాల సైజు చూడండి, ఇన్ని రకాల సైజులోనూ మనం ప్రింట్ అనేది తీసుకోవచ్చు అన్నమాట. ఇది ఒక మంచి బిజినెస్. ఇది కానీ మనం మార్కెటింగ్ చేసామంటే లోకల్గా, చూసారా, ఇది మనకి ఏడు వేల రూపాయలకి దొరుకుతుందండి. కాస్త మంచి కంపెనీ చూసుకుంటే ఏడు వేల రూపాయలకి దొరుకుతుంది. మనం పదివేల రూపాయలకి సేల్ చేసుకోవచ్చు. చాలా చిన్నది, చాలా బాగుంది కదా. అంటే మొబైల్ ఫోన్ ద్వారా కూడా స్టూడెంట్స్కి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇది ఒకటి అమ్మినా మనకి మూడు వేల రూపాయల వరకు ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఒకటి ఒక రోజుకి ఒకటే ఒకటి టార్గెట్ చేసుకున్నా చాలండి. మనం మార్కెటింగ్ చేసేటప్పుడు అంటే ఎక్కువ మంది కొనాలని లేదు, ఒక్క రోజుకి ఒక్కటి సేల్ చేయగలిగిన మూడు వేల రూపాయలు నెలకి అప్రాక్సిమేట్లీ లక్ష రూపాయల వరకు ప్రాఫిట్ అనేది ఉంటుంది. మీకు ఒక డౌట్ రావచ్చు, అంటే ఈ ప్రింటర్కి బదులుగా పెద్దదే తీసుకోవచ్చు కదా అంటే, నేను ఒకటే చెప్తున్నాను, ఎవరికి ఇది ఇష్టమో వాళ్ళు తీసుకుంటారు. చాలా చిన్నది చూడండి, జస్ట్ వాళ్ళు బ్యాగ్లో కూడా, కాలేజ్ స్టూడెంట్స్ అయితే బ్యాగ్లో కూడా తీసుకొని వెళ్ళిపోవచ్చు. పెద్దదైతే తీసుకొని వెళ్ళలేరు కదా బ్యాగ్లో పెట్టుకొని, చెప్తున్నాను ఫర్ ఎగ్జాంపుల్, ఓకేనా. స్టూడెంట్స్ ఒక పది మంది ఇరవై మంది ఏమైనా వాళ్ళకి సంబంధించిన కాలేజ్ సంబంధించి, అంటే వాళ్ళకి సంబంధించిన ఏ మెటీరియల్ స్కూల్స్ కావచ్చు, టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కావచ్చు, ఇంటర్ స్టూడెంట్స్ కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ ఏదైనా ప్రింట్ తీసుకోవచ్చు. దీంట్లో వాళ్ళ మొబైల్ ఫోన్ ద్వారానే, ఇప్పుడు అందరి దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయి, మీకు ఐఫోన్స్ కూడా ఉన్నాయి. సో వాళ్ళకి కావాల్సిన ఇది ఏదైతే ఉందో అవి బ్లూటూత్ ద్వారా ఇక్కడ సెండ్ చేస్తే చాలు, ప్రింట్ అనేది వచ్చేస్తుంది. కనుక అందరికీ ఇది చాలా చాలా యూస్ఫుల్, స్టూడెంట్స్కి చాలా చాలా యూస్ఫుల్. మెయిన్ టార్గెట్ స్టూడెంట్సే అనమాట ఇది. కనుక మనం కాలేజెస్ ఉంటాయి కదా, సో ప్రైవేట్ కాలేజెస్ కావచ్చు, అంటే ఎక్కువ కాలేజెస్ ఎక్కడైతే ఉన్నాయో ఒకే చోట మూడు నాలుగు కాలేజెస్ ఉంటాయి కదా, ఎక్కువ స్టూడెంట్స్ ఎక్కడైతే ఉంటారో అటువంటి చోట మీరు డెమో చూపించవచ్చు. కెనోపీ టెంట్ పెట్టుకోండి కంపల్సరీ. చాలామంది ఈ విధంగానే మార్కెటింగ్ చేస్తున్నారు. కెనోపీ టెంట్ పెట్టుకొని డెమో చూపించండి. మీరు డెమో చూపించారంటే చాలు, ఆటోమేటిక్ ఎవరికైతే ఇష్టం ఉందో ఆ స్టూడెంట్స్ అనే వాళ్ళు తీసుకుంటారు, ఓకేనా. చాలామంది చూడొచ్చు, ఒకరోజు ఒకరు కొనుక్కున్నా చాలండి. దానికి ప్రైవేట్ కాలేజెస్ దగ్గర, అంటే ప్రైవేట్ కాలేజెస్ అంటే ఎక్కువ ఫీజు కట్టి జాయిన్ చేసి ఉంటారు కదా, వాళ్ళకి పదివేలు అనేది ఒక పెద్ద విషయం కాదు, ఓకే. సో అక్కడ మీరు మార్కెటింగ్ చేస్తే నచ్చిన వాళ్ళు తీసుకుంటారు.
ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వాళ్ళ వాట్సాప్ ద్వారా షేర్ చేస్తారు, వాళ్ళకి అవసరమైన వాళ్ళు కూడా తీసుకుంటారు. మీరు కూడా మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి. మీ మొబైల్ నెంబర్ ఇవ్వడం ద్వారా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరికి అవసరమైనా కూడా మీరు మీకు వాళ్ళు వాట్సాప్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళ అడ్రస్కే మనం తీసుకుని వెళ్ళి డెలివరీ ఇవ్వచ్చు కూడా. కనుక డెమో అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. డెమో చూపిస్తే వాళ్ళ ముందరు అంటే లేకపోతే వాళ్ళ మొబైల్కి కనెక్ట్ చేసి వాళ్ళకి సంబంధించిన ఏదో ఒకటి, ఓకేనా, స్టడీ మెటీరియల్స్ ఏదో ఒకటి ఉంటుంది కదా, సో అవి ప్రింట్ ఇమ్మని చెప్పి వాళ్ళ ముందరే మనం ప్రింట్ తీసి ఇచ్చామంటే చాలు అనమాట. ఓకేనా? కనుక ఇటువంటివి చాలా తక్కువ మందే మార్కెటింగ్ చేస్తుంటారు. ఆన్లైన్లో దొరుకుతుందండి, దొరకట్లేదని చెప్పట్లేదు. కాకపోతే మనం డైరెక్ట్గా చూపించడానికి ఆన్లైన్లో ఒక ప్రోడక్ట్ వచ్చి అది వీళ్ళు చెక్ చేసి అది వర్క్ అవుతుందా లేదా అనేది, మళ్ళీ వర్క్ అవ్వకపోతే ఏదైనా ట్రబుల్ ఇస్తే మళ్ళీ వాళ్ళు రిటర్న్ చేయడం కన్నా కూడా ఇటువంటివి డైరెక్ట్గా మన దగ్గరే ఉంటుంది కనుక వాళ్ళు డెమో చూసుకుంటారు, తీసేసుకుంటారు. ఇంకొకటి ఆన్లైన్ కన్నా మనం ఒక ఐదు వందలు తక్కువే అమ్ముతున్నాం. ఓకేనా? కనుక ఇబ్బంది ఏం లేదు, ఐదు వందలు అయినా కలిసి వచ్చినట్టే కదా మళ్ళీ. కనుక మన దగ్గర కొనడానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఏదైనా సరే ఆన్లైన్ ప్రోడక్ట్ ఆఫ్లైన్లో దొరుకుతుందంటే ఫస్ట్ వచ్చి ఆఫ్లైన్లో చూస్తారనమాట. రేట్ కూడా కంపేర్ చేసుకుంటారు. రేట్ కంపేర్ చేసుకున్నా మనది తక్కువే. నెక్స్ట్ ఆఫ్లైన్లోనే డెమో వాళ్ళకి నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే తీసుకోకుండా ఉండిపోవచ్చు. నెక్స్ట్ వర్క్ అయ్యే మెటీరియలే మనం చెక్ చేసి ఇస్తాం ప్రింటర్ అనేది. ఇటువంటి ప్రింటర్ మనం ఎక్కడ తీసుకోవాలంటే ఇండియా మార్ట్ వెబ్సైట్ ఒకసారి ఓపెన్ చేయండి. మీరు దాంట్లో portable thermal printer A four size అని మీరు ఒకసారి టైప్ చేయండి, ఈ మోడల్స్ వస్తాయి. చాలా కంపెనీలు ఉన్నాయండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ అయితే ఉన్నాయి. సో ఏదైతే మనకి కాస్త తక్కువ రేట్ చూపిస్తుందో వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, డైరెక్ట్గా వెళ్ళి కలవండి. ఏ విధంగా వర్క్ చేస్తుంది, వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్ ఏంటని తెలుసుకొని దిగండి.